Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడి వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం జగ్గారం గ్రామం నుంచి రైతు ఆవుల వెంకటేశ్వర్లు గారు అమ్మకానికి పెట్టారు. మరి ఇరవై నెలల పాలపల్ల కోడే, నల్ల నాలుక ఉన్నటువంటి కోడే. మరి యొక్క కోడే రేటు విషయానికి వస్తే one lakh thirty thousand friends. మరి ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు రైతు వెంకటేశ్వర్లు గారు. మరి రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Eight zero nine six four one triple four three ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు నాలుగు ఒకటి నాలుగు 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 మూడు అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు వెంకటేశ్వర్లు గారు మీకు అందుబాటులో ఉంటారు. ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే పంపించవచ్చు.